హలో ఆల్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్రోకెట్ పైతానీ పట్టు శారీస్ అండి పట్టు అంటే సెమీ పట్టు శారీస్ అనమాట సో మనకి ఇవి ఒరిజినల్ పట్టు వచ్చేసి థర్టీ థౌసండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉన్నాయి కదా చాలా కాస్ట్లీగా ఉన్నాయి సో అందులో మనకి సెమీ పట్టులో వచ్చాయన్నమాట చాలా సూపర్గా చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్ సో మనకి ఈ విధంగా ఉంటుంది శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్టయితే నేర్చుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోయిందండి నేనైతే ఎటువంటి స్ట్రైట్నర్స్ అలా యూజ్ చేయలేదు జస్ట్ ఫ్రిల్స్ వేసుకున్నారా జస్ట్ అడ్జస్ట్ కూడా చేయలేదు చాలా ఈజీగా అయిపోయింది చాలా సూపర్ గా ఉంది సారీ అయితే ఫుల్ గ్రాండ్ లుక్ ఇచ్చింది అనమాట కట్టుకోగానే మనకి చాలా గ్రాండ్ లుక్ ఇచ్చింది సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట పళ్ళు కూడా చూడండి చాలా గ్రాండ్ గా ఉంది సారీ అయితే ఫుల్ గ్రాండ్ గా కనిపిస్తుంది అండి తక్కువగానే రీజనబుల్ ప్రైస్ లో మనకి అదే పట్టు శారీ లాగే కంప్లీట్ పట్టు శారీ లాగా కనిపిస్తుంది బట్ ఇది వచ్చేసి మనకి సెమీ పట్టు అనమాట సెమీ పట్టు సో పైగానే బ్రోకేడ్ ఐటమ్ మనకి చాలా రీజనబుల్లో చాలా గ్రాండ్గా కనిపించే ఐటెం కావాలి అనేసి అంటే మాత్రం డెఫినెట్గా పర్చేస్ చేయండి ఇందులో ఎంత అందంగా ఉందో శారీ అయితే చాలా బాగుంది ఫుల్ గ్రాండ్ లుక్ ఇచ్చేసింది పార్టీవేర్ కాన్సెప్ట్ అనమాట కంప్లీట్ మనకి పార్టీవేర్ కాన్సెప్ట్లో ఉంది చెక్ చేయండి కలర్ కూడా మనకి డార్క్ రాయల్ బ్లూ డార్క్ రాయల్ బ్లూ అయితే వచ్చింది రీజనబుల్ ప్రైస్లో మంచి కలెక్షన్ గ్రాండ్ లుక్ ఇచ్చే కలెక్షన్ ఎందుకు వదులుకోవాలి సో ఎవరికైనా ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుంది సో ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుంది అండ్ పెద్ద వాళ్ళకి బాగుంటుంది అండ్ ఇంకా నాకైనా చిన్న వాళ్ళకి బాగుంటుంది ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఈజీగా కట్టుకునేటువంటి సారీస్ అనమాట అదేవిధంగా గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి శారీస్ రీసెంట్గా నీతా అంబానీ కట్టుకున్న శారీస్ అనమాట ఇవి సో మీరు చూసుకున్నట్టయితే మంచి డార్క్ రాయల్ బ్లూలో సో బ్లౌజ్ కూడా ఇదే వచ్చిందండి బ్లౌజ్ శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట నేను పప్పు హ్యాండ్స్ పెట్టించుకొని ప్రిన్సెస్ కట్ పెట్టించుకున్నాను సేమ్ బ్లౌజ్ కూడా మనకి ఇదే వస్తుంది కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసేయండి నెక్స్ట్ కలర్ అండి డార్క్ వైన్ కలర్ లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను కట్టుకోవాలి అనుకున్నా బట్ ఆ లోపు స్టాక్ అయిపోయింది సో ఈ రోజైతే మీకు కావాల్సినంత స్టాక్ రెడీగా ఉంది మంచి హాఫ్ పట్టలో వైన్ చూడండి అసలు ఎంత బాగుందో చాలా బాగుంది నాకు ఎందుకో కట్టుకోగానే చాలా గ్రాండ్ లుక్ ఇంకా ఇట్లా మ్యారేజ్కి వెళ్ళిపోవచ్చు సో అలాంటి లుక్ అయితే వచ్చింది అనిపించింది చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి సారీస్ అనమాట సో ఇదంతా మనకి అండి సారీలో ఏదైతే వచ్చిందో ఓవరాల్ జరీ అనమాట ఇది పల్ పళ్ళు చూసారు కదా గ్రాండ్ పళ్ళు గ్రాండ్ గా ఓవరాల్ శారీ మొత్తం జరిగే కంప్లీట్ గా జరిగి వచ్చింది చాలా గ్రాండ్ గా ఇచ్చారు శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంది సో మీరు చూస్తున్నారుగా నేను చెప్పేదేముంది గ్రాండ్ గా ఉందా పార్టీకి వెళ్ళేలా ఉందా అదే మ్యారేజ్కి వెళ్ళేలా ఉంది కంప్లీట్ గా డైరెక్ట్గా ఇటు నుంచి ఇటు మ్యారేజ్కి వెళ్ళేలా ఉంది చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి శారీస్ అనమాట అండ్ మంచి పట్టు ఐటమ్ సెమీ పట్టు ఐటమ్ బ్రోకెట్ సెమీ పట్టు ఐటమ్ అండ్ వైన్ కలర్ లో అందరికి నచ్చేటువంటి కలర్ వైన్ కలర్ నేను ఈ సారీ ఆల్మోస్ట్ ఒక త్రీ మినిట్స్ లో కట్టుకున్నా ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు ఇప్పుడే బ్లూ సారీ ఇమీడియట్ మీడియాకి ఇది కట్టుకొని వచ్చాను సో చాలా ఫాస్ట్ గా అయిపోతుంది కట్టుకోవడం కూడా చాలా ఈజీగా అవుతుంది ఇంకొక హెల్ప్ లేదు ఎవరికి హెల్ప్ లేకుండా నేనే కట్టుకొని వస్తున్నా అంత ఈజీ ఉన్నాయి సారీస్ సో ఎటువంటి స్ట్రైట్నర్ వాళ్ళే ఏమి వాళ్ళు ఎట్లీస్ట్ కింద ఒక్కరు కూడా ఇట్లా పట్టుకోలేదు కూడా అట్లా అయిపోయింది శారీ కట్టుకోవడం చాలా మంచి శారీస్ అండి చాలా రీజనబుల్లో వచ్చాయి గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి శారీస్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీలో ఇదే బ్లౌజ్ వచ్చిందండి సేమ్ బ్లౌజ్ నేను పఫ్ ఫ్యాండ్స్ ప్రిన్సెస్ కట్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నాను ఎటువంటి వర్క్ అవసరం లేదు ఎందుకంటే శారీ ఆల్రెడీ గ్రాండ్గా ఉంది సో దానికి వర్క్ అవసరం లేదు ఇలా స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు సో ఆల్మోస్ట్ నేను తెలుసు కదా సింపుల్ గానే వాడతాను అండి ఎందుకో నాకు చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది ఉంది కదా చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది మంచి సారీస్ ఇవి అయితే పట్టులో ప్యూర్ పట్టీలో పట్టులో వచ్చేసి ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ప్లస్ ఉన్నాయి అన్నమాట సో ఈ రోజు మనకి సెమీ పట్టులో వచ్చాయి అంతే గ్రాండ్ లుక్తో వచ్చాయి చాలా గ్రాండ్గా ఇంకా నేను మార్నింగ్ నుంచి అలసిపోయి ఉన్నా అయినా సరే కట్టుకున్నా ఇలా ఉంది ఇంకా రెడీ అయ్యి మీరు కట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది